S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన విద్యార్థినులు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పేరుతో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు ప్రతి తల్లిదండ్రి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇంట్లో ఎంతమంది చదువుతున్న పిల్లలందరికీ తల్లికి వందనం పేరుతో డబ్బులు వేయడం జరుగుతోందని, దీనికి విద్యార్థినిలు హర్షిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబుకి మరియు లోకేష్ బాబుకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసి పాలాభిషేకం చేశారు.
అందరికీ తెలిసిన విషయమే, మన తెలుగుదేశం పార్టీ వన్ ఇయర్ ఇప్పుడు కంప్లీట్ అయింది. దానికి స్పెషల్గా ఈరోజు జూన్ ట్వెల్త్ మనకి అందరికీ కూడా తల్లికి వందనం అని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేలు ఇస్తున్నారు. దా సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేలు ఇస్తున్నందుకు చంద్రబాబు గారికి మా కృతజ్ఞతలు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ ఈ తల్లికి వందనమే కాకుండా స్టడీస్ వల్ల ఇంకా ఏమైనా డెవలప్ చేస్తే ఇంకా కూడా మాకు బాగుంటుంది అని మేము అంటున్నాం.
ఈరోజు జూన్ పన్నెండున కాగా ముందు సంవత్సరం జూన్ పన్నెండు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం తీసుకున్నారు. ఈనాటికి ఒక సంవత్సరం పూర్తి అవుతుంది. దీని స్పెషల్గా సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం ప్రతి విద్యార్థికి జమ చేస్తున్నారు. ప్ర ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాళ్ళకి అందరికీ పదహైదు వేలు జమ చేస్తున్నారని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దీన్ని జమ చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. Thank you.
C M sir ఓకేనా?